మంచిది, దేవుని బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము వాక్యాన్ని ఎలా ధ్యానం చేయాలి, వాక్యం నుంచి దేవుని ఒక శక్తిని ఎలా పొందుకోవాలి అనే అంశాన్ని మనం చూద్దాం. అందరు కూడా బైబిల్లో మనం చూస్తే కీర్తన నూట పంతొమ్మిది కీర్తన నూట పంతొమ్మిదిలో వాక్యం గురించి చాలా విషయాలు రాయబడ్డాయి. మీకు టైం దొరికితే చదువుకోండి. కీర్తన నూట పంతొమ్మిదిలో ఒక వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై ఒకటో వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనందు ఉండుట నాకు మేలాయను. చాలు. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే దావీద్ భక్తుడు, నీ కట్టడలు నేర్చుకున్నటకు నాకు శ్రమ రావటమే మేలు అని చెప్తున్నాడు. క్రైస్తవ జీవితంలో మనం అద్భుతంగా ఎదగాలి అంటే దేవుని ఒక వాక్యం చాలా ప్రాముఖ్యం. ఈ దేవుని ఒక వాక్యం ధ్యానం చేయటం వల్లనే అభిషేకం అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత దేవుని ఒక కాపుదల వస్తుంది, దేవుని ఒక చిత్తం తెలుస్తుంది, దేవుని ఒక ప్రవచనం వస్తుంది, తర్వాత దేవుని ఒక వాగ్దానం మనకు అర్థమవుతుంది. మనం త్రొట్టిల్ల పోకుండా మనల్ని మనం కాపాడుకోవటానికి దేవుని ఒక వాక్యం ధ్యానం చేయటం చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలామంది బైబిల్ చదువుతారు, కానీ అందులో ఉన్న మెసేజ్ని, అందులో ఉన్న ప్రత్యక్షతను గ్రహించరు. అందులో ఉన్న ప్రత్యక్షతను మనము గ్రహించాలి. అది గ్రహించటానికి మనం చేయాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంది అని అంటే, రోజు మార్నింగ్ లేచినప్పుడు కొద్దిసేపు ప్రార్థనలు గడిపి ఏదో ఒక అధ్యాయాన్ని మనం సెలెక్ట్ చేసుకొని సెలెక్టెడ్గా ఆ అధ్యాయం అంతా కూడా చదవాలి. ఓన్లీ ఆ అధ్యాయం మీదనే మనం ఫోకస్ చేయాలి. ఫోకస్ చేసిన తర్వాత ఒక్కొక్క వచనం చదవాలి. ఆ వచనంలో ఉన్న స్పష్టతను మనం అర్థం చేసుకోవాలి, అంతే. అందులోకెళ్ళి ప్రత్యక్షత వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందు ఉండుట నాకు మేలాయను. ఈ వచనం చదివిన తర్వాత దీని గురించి ఆలోచించాలి, అసలు ఏంది ఈ వచనం దావీదు భక్తుడు రాసిండు అంటే, దేవుని ఒక వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలు మనకు తెలియపరచబడతాయి. దావీదు భక్తుడు దేవుని ఒక వాక్యాన్ని ఇష్టపడటానికి కారణం ఏంటంటే, ఆ వాక్యాన్ని బాగా ధ్యానం చేశాడు. ఏ వాక్యము? పంచకాండాలు, ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. అయితే దేవుని ప్రియమైన వారలారా, ఇదే దేవుని ఒక ధర్మశాస్త్రం. దీన్ని బాగా ధ్యానం చేయటం వల్ల దావీదు భక్తుడు లైఫ్ సెటిల్ అయింది. అట్లనే బైబిల్లోకి వెళ్ళి మనం ఇప్పుడు ఒక ఆదికాండమే తీసుకోండి, రోజుకొక అధ్యాయం. మొత్తం బైబిలే చదవటం అవసరం లేదు. ఎంత చదివినా కానీ అందులో ఉన్న సామర్థ్యం, అందులో ఉన్న సందేశం తెలుసుకోకపోతే వేస్ట్ అయిపోతుంది. అట్లా మనకు బైబిల్ అర్థం కాదు, దేవుని ఒక స్వరం మనకు వినబడదు. మనం ఖచ్చితంగా అధ్యాయం టు అధ్యాయం చదవాలి. రోజు మార్నింగ్ టైంలో ఆదికాండం ఒకటో అధ్యాయం తీసుకోండి, ఆ అధ్యాయాన్ని బాగా చదవండి. అందులోకెళ్ళి నేను ఏం నేర్చుకోవాలి, ప్రతి వచనాన్ని ఆలోచించండి, వచనంతో మాట్లాడండి, సరిపోతుంది. అందులోకెళ్ళి మీకు ప్రత్యక్షత వస్తుంది, అభిషేకం వస్తుంది, దేవుని ఒక వాక్యం వస్తుంది. మీరు చేస్తుంది కరెక్టా రాంగా, దేవుని ఒక దర్శనం, దేవుని ఒక భారం ఆ బైబిల్ ద్వారానే వస్తుంది. నేను అలా ధ్యానం చేసే అనేక విషయాలు నేను నా జీవితం గురించి తెలుసుకున్నాను. హల్లెలూయా. అట్లనే మీరు కూడా ఈ పని చేయాలని నేను ప్రభు పేరిట కోరుచున్నాను. కాబట్టి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వాక్యాన్ని ధ్యానం చేయండి. ఏదో న్యూస్ పేపర్ చదివినట్టు చదవకండి, ఏం ఎక్కదు, వేస్ట్ అయిపోతుంది. ప్రత్యక్షత కోసం ప్రయత్నించండి. ఒక బుక్, ఒక పెన్ను తీసుకోండి, ఒక సెపరేట్ ప్లేస్ చూసుకోండి. మార్నింగ్ టైంలో ఇంట్లో అయినా నడుస్తుంది, బయట పార్క్లో అయినా ఇంకా బాగుంటుంది. కొద్దిసేపు ప్రేయర్లో గడపండి, ప్రభువుని స్తుతించండి. తర్వాత ఒక అధ్యాయాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ అధ్యాయాన్ని చదవండి. జస్ట్ దేవుడు నాకు ఇందులోకి వెళ్ళి ఏం మాట్లాడబోతున్నాడు అంతే, దాన్ని ధ్యానం చేయండి, అది చదువుకోండి. అందులో ఏదైనా మీకు దేవుడు మాట్లాడినప్పుడు ఏదైనా అనిపిస్తుంది, కొత్త ఆలోచనలు వస్తాయి, అవి ఇంకో బుక్లో రాసుకోండి. పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో అపోస్తుల కార్యం బాగా చదవండి, ఒక పదిసార్లు చదవండి. అందులోకెళ్ళి వాక్యాలు తీసుకోండి, మీ పరిచర్యకి బాగా ఉపయోగపడుతుంది. ఎవరో చెప్పింది కాదు, ఎవరో పెట్టిన పునాది కాదు. మీకంటూ దేవుడు ఒక పునాది ఇచ్చిండు, మీకంటూ దేవుడు ఒక స్టైల్ ఇస్తాడు, మీతోనే డైరెక్ట్ దేవుడు మాట్లాడతాడు. అపోస్తుల కార్యం చదవండి, దాన్ని ధ్యానం చేయండి, ఒక్కొక్క వచనాన్ని ధ్యానం చేయండి, చాలా విషయాలు తెలుస్తాయి. రైట్, మంచిది. దేవుడి మాటలు దీవించునుగాక. మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఈ విధముగా నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు, వారిని మీరు దర్శించండి, వారితో మీరు మాట్లాడండి, మీరు బలపరచండి, వారి పక్షాన మీరు ఉన్నారని నిరూపించుకోండి, నీ యొక్క సాక్షిగా వారిని మీరు నిలబెట్టండి. ప్రభా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు కదిలించండి.
లోతైన ప్రత్యక్షతలు వారికి అనుగ్రహించండి. నీ ఉద్యమం వారి లోపల పుట్టునుగాక. మీరు బలపరచమని ప్రభువైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. ప్రభు చిత్తమైతే రేపు కూడా మనం కలుసుకుందాం. అందరికీ praise Lord. Thank you. God bless you.